అందరికీ నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. ఈరోజు మీ ముందుకి అతి తక్కువ ధరల్లో మంచి బడ్జెట్లో అమ్ముతున్న ఒక కమర్షియల్ తీసుకొచ్చానండి. మంచి ఏరియాలో ఉంది, చాలా తక్కువ ధరలకు అమ్ముతున్నారండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొత్తం ప్రైజ్ ఎంత, కొలతలు అన్నీ క్లియర్గా చెప్తాను. ఈ వీడియోస్కి నేను ఐదు వందల లైక్లు రావాలనుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏ ఏరియాలో ప్రాపర్టీ కొనాలి చూస్తున్నారో కామెంట్ చేయండి, నేను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. ఈ ఏరియా ఎక్కడంటే పిఠాపురం నేషనల్ హైవే ఆనుకొని ఉంటుందండి. ఇక్కడ డెవలప్మెంట్ చూసుకుంటే Kukkuteswara Swamy temple, Pithapuram railway station, homeo clinic, police station, colleges, hospital దగ్గరలో ఉంటుందండి. ఇది N H two sixteen national హైవేకి ఆనుకొని ఒక కమర్షియల్ బిట్ అండి ఇది. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. Kakinada Srinivas WhatsApp channel create చేశానండి, అందులో జాయినింగ్ అవ్వండి. మన కాకినాడ ఈస్ట్ గోదావరిలోని ఇరవై లక్షలు ముప్పై లక్షల ప్రాపర్టీ అప్డేట్ ప్రతిదీ మీ వాట్సాప్ ఛానల్కి వస్తుందండి. లేదంటే హాయ్ అని పెట్టండి, నేను వాట్సాప్ లింక్ పంపిస్తాను, ఆ విధంగా కూడా జాయిన్ అవ్వండి. మన యూట్యూబ్ ఛానల్లో కూడా లింక్ ఇచ్చారండి, ఆ లింక్ ద్వారా కూడా జాయిన్ అవ్వచ్చు. ఫేసింగ్ ఈస్ట్ ఫేసింగ్ అండి. మొత్తం నాలుగు వందల ఎనభై గజాలు, ఫేసింగ్ నలభై ఐదు, లోతు తొంభై ఆరు అండి. మొత్తం నాలుగు వందల ఎనభై గజాలండి ఈస్ట్ ఫేసింగ్. డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి, మీరు చెక్ చేసుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారండి నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్నాయి కమర్షియల్ చెప్పండి సార్ అని. పిఠాపురం నేషనల్ హైవేకి ఆనుకున్న ఒక మంచి కమర్షియల్ బిట్ అండి ఇది. కత్తిపూడి, రాజమండ్రి, విశాఖపట్నం మరియు కాకినాడ ఇలా ఎక్కడికి వెళ్ళాలన్నా మంచి హైవే అండి ఇది. ఈ కమర్షియల్ బిట్టు ఇన్వెస్ట్ పర్పస్ కూడా బాగుంటుంది, లేదా ఒక మంచి కమర్షియల్ షాపింగ్ కట్టుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి వచ్చి చూడండి, విజిట్ చూడండి. ఇంకా ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సార్. చాలామంది మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, మనకు రోడ్డుకు ఆనుకొని వెహికల్స్ కూడా ఎలా వెళ్తున్నాయో. ఇదంతా మన సైట్ అండి. మీ ప్రాపర్టీ ఏదైనా, ఇల్లు, పొలం, మీ ప్లాటు, మీ సైటు, మీ వ్యాపార అభివృద్ధిని ప్రమోట్ చేయాలనుకుంటే ఈ కింద నెంబర్కి కాల్ చేయండి. మధ్యవర్తులు ఎవరూ లేకుండా డైరెక్ట్గా మీరే అమ్ముకోవచ్చు మీ ప్రాపర్టీని. ఫేసింగ్ ఈస్ట్ ఫేసింగ్ అండి. మనకి మొత్తం నాలుగు వందల ఎనభై గజాలు, ఫేసింగ్ నలభై ఐదు, లోతు తొంభై ఆరు అండి. మొత్తం నాలుగు వందల ఎనభై గజాలండి. పిఠాపురం నేషనల్ హైవేకి ఆనుకొని ఉంటుందండి. ఇదంతా మందండి. ఈ కమర్షియల్ బిట్లో కూడా కొబ్బరి చెట్లు ఉన్నాయండి, ఒక ఎనిమిది కొబ్బరి చెట్లు ఉన్నాయి.
అది కొంచెం చూడండి, కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. ఇంకా ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ ప్రాపర్టీ అండి ఇది. Kakinada Srinivas real estate WhatsApp గ్రూప్లో జాయినింగ్ అవ్వాలంటే హాయ్ అని పెట్టండి, నేను గ్రూప్ లింక్ పంపిస్తాను, దాంట్లో జాయినింగ్ అవ్వండి. మన కాకినాడలోని East Godavari latest property update డైరెక్ట్గా మీ వాట్సాప్ ఛానల్కి వస్తుంది. అలాగే మన యూట్యూబ్లో కూడా లింక్ ఇచ్చానండి, ఆ విధంగా కూడా జాయిన్ అవ్వచ్చు. ఇంకా ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రంట్ వెహికల్స్ కూడా ఎలా వెళ్తున్నాయో. Thank you all.